నమస్తే, welcome to Ayansh TV. ఈరోజు మీరు చూస్తున్నది అయితే ఇది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కడుపుండ్ల స్టేజ్ దగ్గర అయితే ఇది ప్రమాదం అయితే జరిగింది. ఇది నైట్ మూడు గంటలకు, తెల్లవారుజామున మూడు గంటలకు అయితే ఈ ప్రమాదం జరిగినట్లయితే లారీ డ్రైవర్ అయితే చెప్పిండు.
ఇది బండి క్యాబిన్ అయితే ఏం లేదు, దీనిది పడిపోయింది క్యాబిన్. ఇటు వచ్చేసి
అయితే ఇది నిద్ర నిద్రమత్తులో అయితే ప్రమాదం జరిగినట్లుగా అయితే లారీ డ్రైవర్ అయితే చెప్తుండు.
ఇది క్యాబిన్ ట్రైలర్ది.
ఒక బండి వచ్చేసి, ఈ లారీ వచ్చేసి ఇది ఐరన్ లోడ్తో వస్తుంది. ఇది ఐరన్ లోడ్ బండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ఇది ట్రైలర్ మీద అయితే సిమెంట్ బల్కర్ అనేది తీసుకెళ్తుంది ట్రైలర్ అనేది. ఇది నిద్రమత్తులో అయితే జరిగింది. ఇక్కడ మా ఈ ట్రైలర్ డ్రైవర్లకైతే హెల్పర్కి వచ్చేసి డ్రైవర్కి వచ్చేసి కొద్దిగా ప్రమాదం అయితే జరిగింది. నైట్ అంబులెన్స్లో అయితే ఎక్కించి పంపించినాము అన్నట్టుగా అయితే లారీ డ్రైవర్ అయితే చెప్పడం అయితే జరిగింది.